దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, అద్భుతము మీకు సమీపముగా ఉన్నదంట. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట! నీ జీవితంలో అద్భుతము చూడనటువంటి జీవితముగా ఉందా? నీ జీవితము సమస్యలలో ఉంటూ ఉందా? కానీ దేవుడు అంటూ ఉన్నాడు, నీ జీవితంలో అద్భుతము జరగడానికి సమీపముగా ఉంది అని చెప్పేసి అని. దేవుని యందు నమ్మిక ఉంచు, దేవుని మాటలకి లోబడు, దేవుని మాటలకి విధేయత చూపించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మీకా గ్రంథము 7వ అధ్యాయము 15వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: ఐగుప్తు దేశంలో నుండి నీవు వచ్చినప్పుడు జరిగినట్టుగా నేను జనులకు అద్భుతములను కనపరుతును. ఏమండి, జనులకి దేవుడు అద్భుతములను కనపరుతును అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ ప్రజలము మనమే. ఆయన బిడ్డలమైన మనకు దేవుడు అద్భుతమును కనపరుస్తాడంట. దేవుని బిడ్డలారా, ఐగుప్తులో ఉన్నటువంటి ఇజ్రాయేలీలను ఏ రీతిగానైతే అందులో నుండి విడిపించి, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చేసి, దానిలో గుండా నడిపించి, ఏ రీతిగా వారికి కావలసినటువంటివి అరణ్యములో వారికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడో, ఎలాంటి అద్భుతములు వారి జీవితంలో జరిగించి ఉన్నాడో, ఈరోజు నీ యొక్క నిట్టూర్పుడు చూసి ఉన్నాడు, నీ వేదనను చూసి ఉన్నాడు. నీ మొరను విన్న నీ దేవుడు నీ జీవితంలో అద్భుతము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీవు అనుకోవచ్చు, నా జీవితం ఎప్పటికీ ఇంతేనా అని, నా జీవితం ఎప్పుడు దుఃఖమేనా, ఎప్పుడు బాధలేనా, నిందలేనా, సమస్యలేనా, నా జీవితంలో ఎప్పుడు కూడా సంతోషం అనేది ఉండదా అని నువ్వు అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నేను జనులకు అద్భుతములను కనపరుతును. నిన్ను బట్టి దేవుడు జనులకి అద్భుతములను కనపరుస్తానంటూ ఉన్నాడు. నీ జీవితంలో, నీ కుటుంబంలో జరిగేటటువంటి అద్భుతములకి నీ చుట్టుప్రక్కల ఉన్నటువంటి అన్యజనుల జీవితంలో జరిగే కార్యం ఏంటిదంటే, అన్యజనులు అది చూచి తమకు కలిగిన బలమంతా కొంచెమని సిగ్గుపడి నోరు మూసుకుందురు, వారి చెవులు చెవుడెక్కిపోవునంట. నీ గురించి వారి నోరు తెరిచి ఎన్ని మాటలు అన్నారో, నీ గురించి ఎంతమంది ఎన్ని విధాలుగా మాట్లాడుకుంటూ వింటూ ఉన్నారో, వారి నోరు మూయబడుతుంది, వారి చెవులు చెవుడెక్కిపోతుంది. ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇది ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా దేవుడు అద్భుతకార్యం చేస్తాడు అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను. దేవుని ఆత్మ ద్వారా నీ కుటుంబంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. దేవుని ఆత్మ ద్వారా దేవుడు మిమ్మల్ని ఘనపరచబోతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆత్మ ద్వారా దేవుడు మీ జీవితంలో అద్భుతమైన ఆత్మకార్యము జరిగించబోతూ ఉన్నాడు. శారీరకంగా కావలసినవన్నీ కూడా నీవు అడగక ముందే ఆయన నీ అక్కర్లన్నీ కూడా తీర్చి ఆత్మీకంగా కూడా నీ జీవితంలో గొప్ప అద్భుతం చేయబోతూ ఉన్నాడు. చివరి దినాల్లో ఉంటున్నాం దేవుని బిడ్డలారా, అంత్య దినాలలో ఉంటూ ఉన్నాము. ఆయన ఆత్మని అనేకుల పైన కుమ్మరిస్తాను అంటూ ఉన్నాడు. జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులుగా ఉన్నటువంటి వారిని దేవుడు ఎన్నుకొని అద్భుతం జరిగిస్తానంటూ ఉన్నాడు. ఈరోజు దేవుని మాటను విను, దేవుని మాటకి లోబడు. ఆనాడు ఇజ్రాయేలును మొరపెట్టినట్టుగా నీవు ఎంతగా కన్నీరు కార్చుకుంటూ మొరపెడుతున్నావో ఆ మొరకి దేవుడు విడుదలను జవాబునిచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ మాటలను సంతోషంగా నువ్వు స్వీకరించినట్లయితే, నమ్మకముతో విశ్వాసముతో నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో నీ కుటుంబంలో దేవుడు అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం సెలవిస్తా ఉంది కదా. మీ సమస్యలన్నీ బట్టి మీరు దుఃఖపడుతున్నారు కావచ్చు, కానీ ఈ దినమున నీ జీవితంలో అద్భుతం చూస్తావు. దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీ ఆశ భంగము కానే కాదు అని. ఇశ్రాయేలీయుల దేవుడు కునుకడు, నిద్రపోడు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఆ రీతిగా ఆయన నీ ఎడల, నీ కుటుంబం ఎడల కునుకక నిద్రపోక అద్భుతం చేయడానికి సిద్ధపడి ఉన్నాడు. అట్టి అద్భుతములు మీ కుటుంబంలో, మీ వ్యక్తిగత జీవితంలో జరుగును గాక. ఆమేన్.